మనం ఒక అంశాన్ని ఈరోజు ధ్యానం చేసుకుందాం. అదేంటి అంటే, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. మహాజ్ఞాని అయిన సొలొమోను గారు సామెతల గ్రంథంలో ఈ మాటను మనకు తెలియచేశారు. సామెతల గ్రంథము 14వ అధ్యాయము మొదటి వచనం,
జ్ఞానవంతురాలు
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును.
తన ఇల్లు కట్టును, మూఢురాలు.
చాలమ్మా. ఈ మాట మీద ఒక స్త్రీని తీసుకుని ఆమె తన కుటుంబాన్ని లేక తన ఇంటిని ఎలా కట్టుకుందో ఆలోచిద్దాం. బైబిల్ చరిత్రలో చాలామంది స్త్రీలు కనిపిస్తారు, చాలామంది గొప్పగా కనిపిస్తారు. వారి జీవితాల్లో గొప్ప విషయాలున్నా కొంతమందిని లేక కొంతమంది స్త్రీలను తక్కువ చేసి మాట్లాడుతూ కూడా ఉంటారు. అలాంటి వారిలో ఒకరు రిబ్కా గారు. రిబ్కా గారిని సమాజం పక్షపాతం కలిగిన తల్లిగానే ఎక్కువ పరిచయం చేస్తూ ఉంటుంది. రిబ్కా గారి జీవితంలో నిజంగా పక్షపాతం ఉందా, లేకపోతే ఆమె జ్ఞానంగా తన ఇంటిని కట్టుకుందా అనే విషయాన్ని ఈరోజు మనం ఆలోచిద్దాం. మొదటిగా శారా గారు చనిపోయిన తర్వాత అబ్రహాము గారు తన కుమారుడిని ఇస్సాకు గారికి వివాహం చేయాలనుకుంటారు. అప్పటికి అబ్రహాము గారు కనాను దేశంలో ఉన్నారు. కానీ కనానీయ కుమార్తెలు ఎవరిని చేసుకోవడానికి కోడలుగా ఇష్టపడలేదు. తన ఇంటి పెద్ద దాసుని పిలిపించి తన స్వజనుల దగ్గరకు వెళ్ళి అమ్మాయిని తీసుకురమ్మని చెప్పినప్పుడు ఆ దాసుడు హారాన్ వెళ్తారు. వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న స్త్రీలలో ఎవరు తన యజమానుని కుమారునికి భార్య అని ఆలోచించినప్పుడు ఆ దాసుడే ఒక మాట అనుకుంటారు. ఏమని అంటే, నేను బావి దగ్గర ఉన్నాను, ఈ నీళ్లు చేదుకోవడానికి ఎవరైతే వస్తారో, ఏ కన్యత వస్తుందో ఆమెను నాకు మంచినీళ్ళు ఇవ్వమని అడుగుతాను. నాకు మంచినీళ్ళు ఇవ్వడంతో పాటు నా ఒంటెలకు కూడా ఎవరు నీళ్లు పోస్తారో ఆమె నా యజమానుని కుమారునికి భార్య అవ్వాలి అని తాను ఒక విషయాన్ని దేవునితో చెప్పుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ తరుణంలో అక్కడికి వచ్చిన చిన్నది ఎవరు అంటే రిబ్కా గారు. ఇక్కడ మనం ఆమె జీవితంలో ఏం నేర్చుకోవాలనుకుంటున్నాను అంటే, నేను అదేవిధంగా ఆవిడ కడవతో వచ్చారు. ఆ దాసుడు మంచినీళ్ళు అడిగారు. ఆమె ఆయన వరకు మంచినీళ్ళు ఇస్తే సరిపోతుంది, కానీ ఆయనకు మంచినీళ్ళు ఇచ్చి వెంటనే నీ ఒంటెలకు కూడా నేను నీళ్లు చేది పోస్తాను అన్నారు. అక్కడ నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ఆమెకు ఆ పశువుల పట్ల కూడా దయ ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఈయనకే దాహం అయితే అవి కూడా దాహంగా ఉంటాయి కదా, ఈయనే చేది తాగటానికి అవకాశం లేనప్పుడు మందకు పోయడానికి వీలు లేదు కదా, కాబట్టి మందకు కూడా నేను చేది పోయాలి అనే ఒక మంచి ఆలోచన తనకు వచ్చింది. ఈయన కోరుకున్నది అదే అయినా ఆమెకు కూడా అలాంటి ఆలోచన రావడం వలన ఆమె మనుషులను పశువులను కూడా మంచి మనస్సుతో ప్రేమతో చూడగలిగిన గుణం రిబ్కా గారికి ఉన్నట్లుగా మనకు కనబడుతుంది.
ఇక రెండో విషయం ఏంటి అంటే, ఇంటికి వెళ్ళారు దాసుడు, తల్లిదండ్రులతో మాట్లాడారు. వాళ్ళు అడిగారు, నువ్వు ఇతనితో వెళ్ళడం నీకు ఇష్టమేనా అని. ఆవిడ సంతోషంగా అంగీకరించి ఇస్సాక్ గారి దగ్గరకు వచ్చారు. వచ్చే ముందు వాస్తవంగా ఆవిడ ఏం ఆలోచించాలి అంటే, అక్కడ ఆ వ్యక్తి ఎలా ఉంటారో, నాకు నచ్చుతారో లేదో, నన్ను ప్రేమగా చూస్తారో లేదో, ఆస్తి ఉన్నట్టు కనబడుతుంది, ఎందుకంటే బంగారపు వస్తువులు తెచ్చారు కదా దాసుడు. కానీ నా పరిస్థితి ఏంటి అని ఆలోచించినట్లు కానీ, భయపడినట్లు కానీ, కాదు అని అంటున్నట్లుగా కానీ కనిపించట్లేదు. ఇష్టపూర్వకంగా రావడానికి ఆమె అంగీకరించినట్లుగా కనబడుతూ ఉంది. అందులో ఒక లక్షణాన్ని మనం నేర్చుకోవచ్చు. అలాగే దగ్గరకు వచ్చిన తర్వాత ఇస్సాకు గారు పొలంలో ధ్యానించుకోవడానికి వస్తున్నారు. ఇప్పుడు వీరు ఒంటెల మీద వస్తూ ఉన్నారు. అతనే నీ యజమాని అని తెలియచేయగానే వెంటనే ఆమె తానున్న ఒంటెను దిగి ముసుగు వేసుకుని తన వినయాన్ని, విధేయతను ఇస్సాకు గారి ముందు కనపరిచారు. అంటే ఆమె జీవితంలో ప్రతి దానిని మనం పరిశీలించుకుంటూ వస్తే ఎక్కడ ఆమెలో మన లోపాలు వెతకడానికి ఏం అవకాశం లేదు. కానీ ఎటు తిరిగి ఆమెను ఎక్కడ మాట్లాడుకుంటారు అంటే, ఆమె గర్భవతి అయ్యారు, ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇద్దరు పిల్లల విషయంలో తల్లిదండ్రులు ఇద్దరు పక్షపాతం చూపారని మాట్లాడుకుంటారు ఎక్కువగా. పెద్ద కుమారుని ఇస్సాకు గారు ప్రేమించారని, చిన్న కుమారుని రిబ్కా గారు ప్రేమించారని, ఇలా ఉన్న ఇద్దరు పిల్లల్ని పంచుకుని ప్రేమించవచ్చు అని చాలామంది నోట వింటూ కూడా ఉంటూ ఉంటాం మనం. కానీ ఆమె జీవితాన్ని ఇంకొంచెం ముందుకు మనం ఆలోచిస్తూ వెళ్తే, నిజంగానే పెద్ద కుమారుని రిబ్కా గారు ప్రేమించలేదా, చిన్న కుమారుణ్ణి ప్రేమించారా అనే విషయం కొంచెం మనం ఆలోచిస్తే, ముందుగా అసలు ఆవిడ గర్భవతి అవ్వగానే డెలివరీ టైంలో పిల్లలిద్దరు లోపల, అంటే ఏశావు గారు యాకోబు గారు లోపల పెనుగులాడుతున్నప్పుడు తల్లిగా ఆమె చాలా బాధను అనుభవించింది. సహజమే కదా, ఒక బాబు లేదా ఒక బేబీ లోపల నుండి తిరుగుతుంటేనే కొన్నిసార్లు ఇబ్బంది పడుతూ ఉంటుంది తల్లి. మరి ఇద్దరు పిల్లలు పైగా కొట్టుకుంటున్నారు, నేను ముందు నేను ముందు అన్నట్లుగా వాదించుకుంటున్నప్పుడు ఆ బాధను భరించలేని ఆమె చేసిన ఒక మంచి పని ఏంటి అంటే, ఒకసారి చూద్దాం బైబిల్లోనికి వెళ్ళి. ఆదికాండము 25వ అధ్యాయము 22వ వచనం.
ఆమె గర్భములో శిశువులు
ఆమె గర్భములో శిశువులు
ఒకనితోనొకడు పెనుగులాడిరి గనుక
ఒకనితోనొకడు పెనుగులాడిరి గనుక ఆమె ఈలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకుని ఈ విషయమై యెహోవాను అడుగ వెళ్ళెను.
ఆమె ఈలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడగ వెళ్ళెను. అప్పుడు
చాలండి. ఇక్కడ ఏం కనిపిస్తుంది? తనకి ఇబ్బంది కలిగినప్పుడు భర్తను కానీ మామగారిని కానీ లేక మరొకరిని సంప్రదించట్లేదు. తాను దేవునిని అడగడానికి వెళ్తుంది. ఏంటి దేవా నాకు ఈ పరిస్థితి ఏంటి, దీని నుండి నేను ఎలా బయటపడగలను, ఏంటి సంగతి అని అడగడానికి, అంటే దేవునితోనే తన సంబంధాన్ని పెట్టుకున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి రిబ్కా గారి జీవితాన్ని ఇప్పటివరకు చూసిన విషయాలలో ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా భయభక్తులతో మంచి మనసుతోనే తన జీవితాన్ని కొనసాగించినట్లుగా కనిపిస్తూ ఉంది.
ఇక ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇద్దరిలో ఏశావు గారు తండ్రితో ఎక్కువ అనుబంధాన్ని కలిగి ఉన్నారు, యాకోబు గారు తల్లితో ఎక్కువ అనుబంధాన్ని కలిగి ఉన్నారు. అందుకే పక్షపాత ధోరణి అనే మాటను మనం మాట్లాడుకుంటున్నాం. అలా అనుకోవడానికి కూడా ఒక మాట మనకు అలాగే కనిపిస్తుంది. ఒకసారి ఆ మాట చూసి ముందుకు వెళ్దాం. ఆదికాండము 25వ అధ్యాయము 27, 28 వచనాలు.
ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుటయందు
ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుటయందు నేర్పరి అయి అరణ్యవాసిగా ఉండెను.
నేర్పరియై అరణ్యవాసిగా నుండెను. యాకోబు సాధువై గుడారములలో నివసించుచుండెను.
యాకోబు సాధువై గుడారములలో నివసించుచుండెను.
ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసము తినుచుండెను గనుక అతని ప్రేమించెను.
ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతన్ని ప్రేమించెను.
రిబ్కా యాకోబును ప్రేమించెను.
రిబ్కా యాకోబును ప్రేమించెను. చాలండి. ఈ వచనాన్ని బట్టి ఇస్సాకు గారు ఏశావు గారిని ప్రేమిస్తున్నట్లు, రిబ్కా గారు యాకోబు గారిని ప్రేమిస్తున్నట్లు కనిపిస్తుంది. అందుకే దీవెనలను ఇచ్చే సమయంలో ఇస్సాకు గారు ఏశావు గారికి దీవెనివ్వాలి అనుకుంటారు. నీవు నాకు రుచిగల భోజనాన్ని సిద్ధపరిచి తీసుకునిరా, నేను మరణించడానికి ముందు నిన్ను దీవిస్తాను అని ఇస్సాకు గారు ఏశావు గారికి చెప్తారు. ఈ మాట రిబ్కా గారు వింటారు. వెంటనే ఆమె యాకోబు గారిని ప్రోత్సహించి తండ్రి దగ్గర నుండి దీవెనలు తీసుకునేలా చేస్తారు. ఇలా ఎందుకు చేశారు అంటే ఆమెకు యాకోబు అంటే ప్రేమ కాబట్టి ఏశావుకు దక్కనీయకుండా అన్నీ యాకోబుకే దక్కేలా చేసింది పక్షపాతం కలిగిన తల్లి అనుకుంటూ ఉంటారు. కానీ ఒక విషయాన్ని మనం ఇక్కడ జాగ్రత్తగా ఆలోచిస్తే, ఈమె గర్భంలో ఉన్న శిశువులు పెనుగులాడుతున్న తరుణంలో ఈమె యెహోవాను అడగడానికి వెళ్ళినప్పుడు దేవుడు ఆమెకి తెలియచేశారు ఏమని, నీ గర్భంలో రెండు జనపదములు ఉన్నాయి, పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు అని. ఇప్పుడు దేవుని దగ్గర నుండి ఒక విషయాన్ని తెలుసుకున్నారు కనుక రిబ్కా గారు దానికి అనుకూలంగా ఆమె ప్రవర్తించారే తప్ప పెద్ద కుమారుని ఆమె ద్వేషించలేదు. దీన్ని మనం బలపరుచుకోవడానికి ఒక వచనాన్ని చూద్దాం. ఈ దీవెనలు తీసుకునే కార్యక్రమం అయిపోయిన తర్వాత, అంటే ఏశావు గారు పొందాలి కానీ వాటిని యాకోబు గారు పొందుకున్నారు. తర్వాత ఏశావు గారు వచ్చి తండ్రిని అడుగుతారు, తండ్రి ఒక్క దీవెన కూడా నాకు మిగలలేదా అని. ఈ దీవెనలు తీసుకోవడానికి ముందే జ్యేష్ఠత్వపు విషయంలో జ్యేష్ఠునిగా ఏశావు గారు పుట్టిన కలగూర వంటకంతో జ్యేష్ఠత్వాన్ని తమ్మునికి అమ్మివేశారు ఆయన. ఇవి మనకు తెలిసిన విషయాలు. ఈ రెండు సందర్భాలు జరిగేటప్పటికీ ఏశావు గారిలో చాలా బాధ కలిగింది. ఏడుస్తూ తండ్రిని అడిగారు, నాకు ఏమీ లేవా, ఒక్క దీవెన కూడా లేదా అని బ్రతిమలాడుకున్న తర్వాత తనలో తాను ఒక ఆలోచన చేస్తారు ఏశావు గారు. ఏమని, నా తమ్ముడు నాకు రావాల్సిన ప్రతి విషయంలోనూ ఆటంకంగా ఉన్నాడు, వాణ్ణి చంపాలన్నంత కోపం నాకు వస్తుంది, కానీ నా తండ్రి దుఃఖ దినములు కూడా సమీపంగా ఉన్నాయి. అంటే ఆయన కూడా మరణించడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఈ సమయంలో నేను యాకోబుని ఏమీ చేయొద్దు, నా తండ్రి దుఃఖ దినములు ముగిసిన తర్వాత నేను యాకోబుని చంపాలి అని ఏశావు గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ మాట మనం ఒకసారి బైబిల్లో నుండి చూద్దాం. ఆదికాండము 27వ అధ్యాయము 41, 42 వచనాలు.
తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము
తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగపట్టెను.
ఏశావు అతని మీద పగబట్టెను. మరియు ఏశావు నా తండ్రిని గూర్చిన దుఃఖ దినములు సమీపముగానున్నవి.
మరియు ఏశావు నా తండ్రిని గూర్చిన దుఃఖ దినములు సమీపముగా ఉన్నవి, అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదను అనుకొనెను.
అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదననుకొనెను.
రిబ్కా తన పెద్ద కుమారుడైన ఏశావు మాటలను గూర్చి వినినప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబును పిలువనంపి అతనితో ఇట్లనెను, ఇదిగో నీ అన్న అయిన ఏశావు నిన్ను చంపెదనని చెప్పి నిన్ను గూర్చి తన్ను తాను ఓదార్చుకొనుచున్నాడు.
తన పెద్ద
కాబట్టి నా కుమారుడా, నీవు నా మాట విని లేచి హారానులోనున్న నా సహోదరుడు లాబాను నొద్దకు పారిపోయి నీ అన్న కోపము చల్లారు వరకు నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవతనికి చేసిన వాటిని అతడు మరచు వరకు లాబాను నొద్ద కొన్నాళ్లు ఉండుము. అప్పుడు నేను అక్కడ నుండి నిన్ను పిలిపించెదను. ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకొననేలా అనెను. ప్రియులారా, మనం చదువుకున్న విషయాలలో ఏశావు గారు తనను తాను ఓదార్చుకుంటున్న విషయం రిబ్కా గారు విన్నారు. విన్న తర్వాత యాకోబు గారికి ఆమె చెప్పే మాట ఏంటి అంటే, నా అన్న దగ్గరకు వెళ్ళిపో అని చెప్తూ ఆవిడ చెప్పిన ఒక మంచి మాట ఏంటి అంటే, ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకొననేలా. ఈ మాటను మనం గట్టిగా ఆలోచించగలిగితే ఏమర్థమవుతుంది అంటే, నిజంగానే ఏశావు గారిని రిబ్కా గారు ఒకవేళ ప్రేమించకపోతే, ప్రేమే లేకపోతే ఆయన ఏమైపోతే ఏముంది, చనిపోతే ఏముంది, ఎలాగూ ఇష్టం లేదు, ప్రేమ లేదు. ఆమె ప్రేమించిన వ్యక్తి, ఆమెకి నచ్చిన వ్యక్తికి జ్యేష్ఠత్వం వచ్చింది, దీవెనలు వచ్చాయి. ఆ అన్నగారింటికి వెళ్తే మేనకోడల్ని చేసుకుంటాడు, అన్ని రకాలుగా బాగుంది చాలా అనుకోవాలి ఆమె. కానీ ఆమె చెప్తున్న మాట ఏంటి అంటే, నీ అన్న కోపంగా ఉన్నాడు, నీ మీద ఆ కోపాన్ని తీర్చుకునే ప్రయత్నం చేసినప్పుడు మీ ఇద్దరి మధ్యలో వివాదం జరిగితే, గొడవలు జరిగితే, ఒకవేళ మీ ఇద్దరు ఒకే రోజు చనిపోయే పరిస్థితి ఏదైనా వస్తే నేను ఇద్దరిని పోగొట్టుకోలేను అంటున్నారు. ఇద్దరిని పోగొట్టుకోలేను అంటున్నారు అంటే ఏశావు గారి మీద ప్రేమ ఉన్నట్లేగా. సహజంగా అసలు ఏ తల్లికి ప్రేమ ఉండదండి. కాబట్టి ఈ మాటను బట్టి వారిద్దరు ఏదో పక్షపాతం చూపినట్లుగా మనం ఆలోచించకూడదు.
నా అభిప్రాయం ప్రకారం అయితే రిబ్కా గారు దేవుని సంకల్పాన్ని తెలుసుకున్నారు కనుక, గర్భంలో ఉన్నప్పుడు జరిగిన సన్నివేశాన్ని బట్టి తెలుసుకున్నారు కనుక దానికి సహకరించారే తప్ప ఆమె పక్షపాతం చూపిన స్త్రీ అయితే కాదు. ఇకపోతే ఇక్కడ ఒక విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించాలి. యాకోబు గారిని తన అన్న అయిన లాబాను గారి దగ్గరికి హారాను పంపించడానికి రిబ్కా గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భం మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇప్పుడు ఆల్రెడీ ఇస్సాకు గారు వృద్ధాప్యానికి వచ్చేసారు, కనుదృష్టి మందగించింది ఆయనకు, కనుకనే కదా కుమారుణ్ణి ఆశీర్వదించాలనుకుని దీవించాలనుకున్నారు. ఇప్పుడు వృద్ధాప్య దశలో ఉన్న ఇస్సాకు గారి దగ్గరకు యాకోబు గారిని లాబాను గారి దగ్గరకు పంపే విషయాన్ని తీసుకొచ్చారు ఆవిడ. ఇక్కడ మనం ఒక విషయం జాగ్రత్తగా ఆలోచిస్తే యాకోబు గారిని ఆవిడ సపోర్ట్ చేస్తుంది అని లోకం అనుకుంటుంది కదా, అదే నిజమైతే ఇస్సాకు గారికి చెప్పవలసిన అవసరం కూడా లేదు. కుమారుడికి కావలసిన సర్ది నీకెందుకు నేనున్నాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పవచ్చు. ఎందుకంటే దీవెనలు తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు చెప్పిన మాట అదే ఆవిడ. అమ్మా నేను నున్నని శరీరం కలిగిన వాడను, అన్నయ్యేమో రోమములు కలిగిన వాడు, నాన్న నన్ను గుర్తుపడితే నేను వంచకునిగా ఆయనకు కనిపిస్తే ఖచ్చితంగా ఆయన నన్ను శపిస్తారేమో అన్నప్పుడు రిబ్కా గారు ఏమన్నారంటే, ఆ శాపం ఏదో నా మీదకి వస్తుంది, నువ్వు వెళ్ళు అన్నారు. నిజంగా ఇప్పుడు కూడా అపనామం చేయొచ్చు. తన అన్న దగ్గరకు యాకోబు గారిని పంపించేటప్పుడు నీ అన్న చాలా కోపంగా ఉన్నాడు, నిన్ను చంపేస్తాడు, ముందు అర్జెంటుగా నువ్వు బయలుదేరి వెళ్ళిపో అని చెప్పేటప్పుడు బ్యాగ్ సర్ది సైలెంట్గా పంపించేయచ్చు ఆయన్ని. కానీ రిబ్కా గారు అలా చేయలేదు. ఆ విషయాన్ని ఇస్సాకు గారి దగ్గరికి తీసుకొచ్చారు ఆమె. కానీ తీసుకొచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారు. అందుకే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అనే పదంతోనే మనం స్టార్ట్ చేసుకున్నాం. ఎంత జాగ్రత్తగా ఆవిడ తీసుకొచ్చారు అంటే, ఇప్పుడు దీవెనలు తీసుకున్న వ్యక్తి యాకోబు గారు. ఎలా తీసుకున్నారు? ఒక రకంగా ఏశావు నేనే అని చెప్పే తీసుకున్నారు. అయినా ఆ విషయాన్ని పెద్దవాడిని మోసం చేసి చిన్నవాడు తీసుకున్నాడని భర్తకు చెప్పలేదు ఆమె. అలా అని భర్తకు చెప్పకుండా కొడుకును పంపించలేదు ఆమె. అందుకు ఒక చక్కని యోచన చేసి భర్త ప్రమేయంతోనే లాబాను గారి దగ్గరకు యాకోబు గారిని పంపించడానికి ఒక మంచి నిర్ణయం తీసుకున్న తల్లి రిబ్కా గారు. అవి ఏం చేశారు అంటే, ఒక విషయాన్ని ఇక్కడ మనం ఆలోచించాలి. ఎందుకు రిబ్కా గారిని జ్ఞానవంతురాలు అంటున్నాము అంటే, అప్పటికే ఏశావు గారు వివాహం చేసుకున్నారు. అక్కడ కనాను స్త్రీలు హేతు గారి కుమార్తెను చేసుకున్నారు. ఆయన హిత్తీయుడైన ఏలోను కుమార్తెను చేసుకున్నారు. వారి వలన ఇస్సాకు గారికి రిబ్కా గారికి వేదన కలిగింది. ఇప్పుడు చాలా జాగ్రత్తగా రిబ్కా గారు యాకోబు గారిని లాబాను గారి దగ్గరకు పంపించడానికి ఇస్సాకు గారి దగ్గరకు వచ్చి మాట్లాడుతున్న విషయం ఏంటో ఒకసారి బైబిల్లో నుండి చూద్దాం మనం. ఆదికాండము 27వ అధ్యాయము 46వ వచనం.
మరియు రిబ్కా ఇస్సాకుతో, హేతు కుమార్తెల వలన నా ప్రాణం విసిగినది, ఈ
మరియు రిబ్కా ఇస్సాకుతో, హేతు కుమార్తెల వలన నా ప్రాణము విసిగినది, ఈ దేశస్థురాండ్రైన హేతు కుమార్తెలలో వీరి వంటి ఒకదానిని యాకోబు పెండ్లి చేసుకొనిన ఎడల నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనము అనెను.
హేతు కుమార్తెలలో వీరి వంటి ఒకదానిని యాకోబు పెండ్లి చేసుకొనిన యెడల నా బ్రతుకు వలన నాకేమి
ప్రియులారా, పైనేమో యాకోబు గారితో మాట్లాడుతున్నారు ఆవిడ, మీ ఇద్దరిని నేను పోగొట్టుకోలేను అని. క్రింద 28వ అధ్యాయం మొదటి వచనం వచ్చేటప్పటికే ఇస్సాకు గారు యాకోబు గారిని పిలిచి మరలా ఆశీర్వదించి మరీ మామగారింటికి పంపిస్తున్నారు. ఈ మధ్యలో ఏం జరిగింది అని ఆలోచిస్తే ఒకే ఒక వచనం ఆమె యొక్క జీవితాన్ని మన ముందు పెడుతుంది. అదేంటి అంటే, చాలా జ్ఞానంగా రిబ్కా గారు ఇటు యాకోబు గారికి నష్టం కలగకుండా, అటు ఏశావు గారికి నష్టం కలగకుండా, ఇస్సాకు గారికి ఇచ్చే గౌరవంలో ఏమాత్రం లోపం లేకుండా తన కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా కట్టుకున్నట్లుగా ఆ వచనం కనబడుతుంది. ఎలాగూ అంటే, యాకోబు గారు మోసం చేసి తీసుకున్నారనే విషయాన్ని భర్తకు చెప్పలేదు. ఏశావు కోపంతో ఉండి చిన్నవాడిని చంపేయబోతున్నాడనే విషయాన్ని భర్తకు చెప్పలేదు. అలాని చెప్పకుండా భర్తకు పంపించట్లేదు. ఎంత తెలివిగా ఆవిడ ఆలోచించారు అంటే, అప్పటికే సమస్యగా ఉన్న ఏశావు జీవితంలోని ఒక సన్నివేశం, అతని వివాహ విషయాన్ని ఇస్సాకు గారి దృష్టికి తీసుకెళ్లారు ఆమె. ఇస్సాకు గారి దృష్టికి తీసుకుని వెళ్ళి, ఇదిగో పెద్దవాడు వివాహం చేసుకున్నాడు కదా హేతు కుమార్తెలు, వాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం కదా, ఇప్పుడు చిన్నవాడు కూడా అలాగే చేసుకుంటే మన బ్రతుకు వల్ల మనకు లాభం లేదు. ఇప్పుడు చిన్నవాడు అలా కాకుండా ఉండాలి అంటే నా అన్న ఇంటికి పంపిస్తే, నా మేనకోడల్ని చేసుకుంటే మనకు ఆ సమస్య ఉండదు అని ఒక చక్కని ఆలోచన రిబ్కా గారు ఇస్సాకు గారికి చెప్పడం వలన ఇప్పుడు ఇస్సాకు గారు వాస్తవంగా అయితే ఇస్సాకు గారు ఏం చేయాలి, ఏశావు గారికి దీవెనలు ఇవ్వాలనుకున్నారు, అవి యాకోబు గారు తీసుకున్నారు. ఇప్పుడు యాకోబు గారి మీద ఎంతో కొంత బాధ, అంటే ఇవ్వాలనుకున్నది జరగలేదనే ఆలోచనలో ఒకవేళ అటువైపు మనం ఆలోచిస్తే వీడు మోసం చేశాడు, అన్న నేను ఏశావుకి ఇవ్వాలనుకున్నది ఇవ్వనీయకుండా చేశాడు అనుకోవాలి, కోప్పడాలి, ఎందుకు నువ్వు ఇలా మోసం చేసావని కోప్పడాలి. కానీ వెంటనే ఇస్సాకు గారు యాకోబు గారిని పిలిచి, నాయనా నువ్వు నీ మేనమామ ఇంటికి వెళ్ళు, అక్కడ ఆయన కుమార్తెలలో ఒక కుమార్తెను నువ్వు వివాహం చేసుకో అని మరలా ఆశీర్వదిస్తున్నారు. అంటే ప్రశాంతంగా ఆయన పంపిస్తున్నారంటే ఏం జరుగుండాలి మధ్యలో? ఖచ్చితంగా రిబ్కా గారు ఆ విషయాన్ని ఇస్సాకు గారికి చెప్పుండాలి. నాకెందుకులే ఆయనతో అనుకోలేదు, లేదా ఆయన అంటే లెక్కలేనట్లుగా లేదు, లేదా పిల్లల్ని పక్షపాత ధోరణిలో ఆమె చూడలేదు. కుటుంబం అంతా చక్కగా కట్టబడడానికి, దేవునిలో ఎటువంటి లోపం లేని ఒక తల్లిగా ఆమె ఉండడానికి ఆమె చాలా ప్రయత్నం చేసినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ సందర్భంలో మరొక మాటను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకు అంటే తమ్ముడు యాకోబు గారు మామగారి ఊరు వెళ్ళేటప్పుడు ఏశావు గారు చంపేయాలన్నంత కోపంతో ఉన్నారు. అదే యాకోబు గారు 20 సంవత్సరాల తర్వాత తిరిగి వస్తూ ఉన్నప్పుడు ఏశావు గారు తమ్ముడిని ఎదుర్కోవడానికి వెళ్ళారు. ఏమైంది ఆ కోపం అంతా? ఎలా పోయి ఉంటుంది, ఎందుకు పోయి ఉంటుంది అని ఆలోచిస్తే ఒక్క యాంగిల్ మనకి ఏమర్థమవుతుంది అంటే, రిబ్కా గారు ఖచ్చితంగా ఏశావు గారితో మాట్లాడుతూనే ఉండుంటారు.
పగను పెంచుకుని తమ్మునితో ద్వేషాన్ని పెంచుకుని రగిలిపోయే స్థితిలో ఉన్న ఆ కుమారుణ్ణి ప్రశాంతంగా ఒక్కొక్క విషయాన్ని చెప్పుకుంటూ చెప్పుకుంటూ రాబట్టే తిరిగి యాకోబు గారు వచ్చే నాటికి ఈయనలో ఆ కోపం చల్లారుండుండాలి. ఖచ్చితంగా తల్లిదండ్రులు, ఏ తల్లిదండ్రులైనా ఇద్దరు బిడ్డలు పోగొట్టుకోవడానికి ఇష్టపడరు. ఏదో ఒక రకంగా ఎవరికి ఏది లోపంగా ఉందో దాన్ని సరిచేయడానికే ఇష్టపడతారు. కాబట్టి అంత కోపంతో రగిలిపోయిన ఏశావు గారు తమ్ముడొస్తుంటే 400 మందితో ఎదురు వెళ్ళి కౌగలించుకుని ముద్దు పెట్టుకుని ఆహ్వానించేంత పరిస్థితికి రావడానికి ఒక కారణం ఖచ్చితంగా రిబ్కా గారు అయి ఉండాలి. ఇక్కడ మరొక విషయాన్ని మనం ఆలోచించవచ్చు. అదేంటి అంటే, ఈ పంపించేది యాకోబు గారిని కాకుండా ఏశావు గారిని పంపొచ్చుగా అనిపిస్తుంది మనకి. మామగారింటికి పంపేటప్పుడే యాకోబు గారిని కాకుండా ఏశావు గారినిగా పంపించవచ్చు కదా అనిపిస్తుంది. కానీ ఇక్కడ రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఆల్రెడీ ఏశావు గారు వివాహితుడు, వివాహమైంది కాబట్టి భార్యని వీళ్ళందరినీ ఇచ్చి పంపించడం రిస్క్ ఒకటి. రెండోది, ఇస్సాకు గారికి చెప్పిన కారణం వివాహమే. ఇప్పుడు యాకోబు గారు పెళ్లి చేసుకోవాలి కాబట్టి ఈయన్నే పంపాలి. ఇందులో మూడో ముఖ్యమైన కారణం ఏంటి అంటే, రగిలిపోతున్న కొడుకులోని కోపాన్ని ఆవేశాన్ని అణచాలి అంటే ఆ కొడుకు తనకు దగ్గరుండాలి. ఏశావు గారు దూరం వెళ్ళిపోయారు అనుకోండి, అతని లోపాన్ని సరిచేసి బాగు చేయటానికి వీడికి అవకాశం ఉండదు, ఎందుకంటే దూరంలో ఉంటారు కాబట్టి. కాబట్టి ఏశావు గారిని దగ్గర పెట్టుకుని ప్రతి మంచి విషయాన్ని నేర్పించుకుంటూ రాబట్టే మరలా యాకోబు గారు వచ్చేటప్పుడు భయపడుతూ వస్తున్నారు. నాన్న నన్ను ఏం చేస్తాడు అని భయపడుతూ వచ్చి ముందే కానుకను పంపించి సమాధానపరుచుకోవడానికి ఇష్టపడ్డారు. కానీ అప్పటికి ఏశావు గారు ఆ మనసు లేదు అంటే ఖచ్చితంగా రిబ్కా గారి ప్రమేయం ఉండుంటుంది. కాబట్టి ప్రియులారా, రిబ్కా గారి జీవితాన్ని ప్రారంభం నుండి చూసుకున్నా సరే ఒక మంచి మనసు కలిగిన దానిగా, దయ కలిగిన స్త్రీగా, భర్తకు లోబడిన స్త్రీగా, ఆయన చూసే విధేయత కలిగిన ఆమె అది చివరి వరకు కొనసాగించారు అనడానికి ఇదే మనకు ఆధారం. ఎందుకంటే యాకోబు గారిని రహస్యంగా పంపించకుండా భర్తకు చెప్పి భర్తే ఇష్టపడి పంపించేలా ఆవిడ ప్రయత్నం చేశారు. కాబట్టి ఏ కొడుకుకి నష్టం కలగకుండా చూసుకున్నారు, భర్తకి విధేయురాలుగా ఉన్నారు, వెరసి ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్త కలిగి ఆమె మసులుకున్నారు కనుకనే ఆమెను జ్ఞానవంతురాలు అనొచ్చు. కాబట్టి ఆమె గురించి లోకం అనుకుంటున్నట్లుగా కాకుండా మనం కాస్త లోతుగా ఆలోచిస్తే ఖచ్చితంగా చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. ప్రతి స్త్రీ కూడా ఈ విధంగా, అంటే ప్రతి కుటుంబంలో ఉన్న పిల్లలంతా ఒకేలా ఉండరు కనుక వారు ఉన్న పరిస్థితులను బట్టి వారిని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ కుటుంబాన్ని చక్కగా దేవునిలో కట్టుకుని జ్ఞానవంతులుగా ప్రతి స్త్రీ ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తాను.